ఈ ఎదుర్కోల మహోత్సవాన్ని కూడా తీసుకొచ్చాను సార్ని. అటువంటి రామనామం చేసిన ఆయన మహత్తరమైనటువంటి మహానుభావుడు. నాకు ఎంతో ఎన్నోసార్లు దేవాలయానికి వచ్చేందుకు చేస్తూ ఆ పుస్తకాన్ని నేను ముద్రిస్తాను, దానికి Chaganti Koteswara గారిని పిలిచి ఆ పుస్తకాన్ని ఆవిష్కరిద్దాము అని కొన్ని ప్లాన్లు చేశారు ఆ రోజే పాంచదేవి గారు. ఆయన చెప్పిన విధంగానే రెండు వేల ఇరవై నాలుగు వరకు నేను సహస్రాబ్ది ఉత్సవాల దాకా నిర్విరామంగా ఆయన ఆశీస్సులతో వచ్చి ఆయన కళ్యాణోత్సవానికి ఇట్లా ఎదుర్కోల మహోత్సవానికి వచ్చారు. ఆయన కూడా వచ్చారు. వచ్చేటప్పటికి కళ్యాణోత్సవం రాత్రి తెల్లవారుజామున ఐదైంది. ఆ రోజున సార్ ఒక మాట చెప్పారు, ఎదుర్కోల మహోత్సవం అనేది నాగేశ్వరరావు కళ్యాణోత్సవంలో భాగం కాబట్టి నువ్వు ఒక రోజు ముందు నడుపుదాన్ని. రెండొచ్చేసి కళ్యాణోత్సవాన్ని కూడా కాస్త ఇంకా ముందు నడపడానికి ట్రై చేయి. సాయంత్రం నాలుగున్నర ఐదింటికి వేణుగోపాల స్వామి గుళ్ళు వచ్చేసి ఇక్కడ రావణగేశ్వర స్వామి గుళ్ళో దాన్ని ఏమంటారంటే రాత్రిపూట చేసేట్టు ప్రయత్నం చేయండి అని చెప్పారు. చెబితే ఆ విధంగా రాత్రిపూట కళ్యాణం అక్కడ చేస్తూ ముందు ఇక్కడ ప్రారంభించాం. ఎక్కడ చిలుము అమ్మ ఒకసారి దాన్ని టైమింగ్ మార్చుకుంటూ వస్తే చూశారు కదా, ఇప్పుడు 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 వచ్చాం. ఇట్లాగే ప్రతి సంవత్సరం ఈ టైంకి వస్తాం. ఈ టైంకి వచ్చి మేము ఇక్కడ కళ్యాణోత్సవం ఎదుర్కోల మహోత్సవం జరిపి ఈ తెలంబరాల బియ్యం అక్కడ తీసుకెళ్ళేప్పటికి పన్నెండున్నర అవుతుంది. అక్కడ ఒంటి గంటకి స్టార్ట్ చేస్తే నాలుగు అవుతుంది. నాలుగింటికి వేణుగోపాల స్వామి గుడి చేస్తే ఏడు ఆరున్నర అవుతుంది. అప్పుడు స్వామివారి ఊరేగింపు ప్రారంభించాలి అంటే వీళ్ళందరూ కాలిపోతుంటారు, దేవుడు ఎడ్లు అంతా ఇబ్బంది అవుతుంది. ఇది చూసి నిదానంగా మార్చుకుంటూ గొప్ప గొప్ప విష్ణుభట్ల శివప్రసాద్ శర్మ గారిని, అప్పుడు మల్లాది చంద్రశాస్త్రి గారు ఆయన జీవించి ఉన్నారు. మల్లాది చంద్రశాస్త్రి గారు ఇక్కడ ఎదుర్కోల మహోత్సవం నిర్వహించారు. అటువంటి వాళ్ళందరినీ అడిగి నిదానంగా దాన్ని మార్చాం. మార్చి ఇప్పుడు ఇవాళ ఎదుర్కోల మహోత్సవం పెట్టాం. ఈ ఎదుర్కోల మహోత్సవంకి ఇక్కడ ఒక విషయం ఉంది. చిలుమూరులో గ్రామంలో సాగిరి, అమీర్శెట్టి, పులకాణం ఈ వంశస్థులు ప్రతి సంవత్సరం ఇప్పుడు మన ఇంట్లో తలంబ్రాల బియ్యం ఎలా తీసుకొచ్చామో వాళ్ళకి తలంబ్రాల హక్కు ఉందన్నమాట, వాళ్ళు తీసుకొచ్చిస్తారు. అయితే ఈ సంవత్సరం సాగిరి వారి యొక్క వంతు వాళ్ళకి అశౌచకం వచ్చింది. వాళ్ళు ఏమన్నారంటే, మాకు మాకు వచ్చింది కదండి, మాకు వచ్చింది మళ్ళీ ఇంకోళ్ళకి ఇవ్వటం కరెక్ట్ కాదు, మాకు ఎట్లాగో రేపు అయిపోతుంది, రేపు సాయంత్రం మేము తీసుకొచ్చిస్తాము, మాకు అవకాశం ఇవ్వండి, మీ కార్యక్రమం అంతా మీరు నిర్విఘ్నంగా చేసుకోండి అన్నారు. అందుకని ఈ కార్యక్రమాన్ని ఇట్లా నిర్విఘ్నంగా చేస్తున్నాం. ఇటువంటి క్షేత్రం చిలుమూరు రామలింగేశ్వర స్వామి కళ్యాణం వచ్చి ఆయన తలంబరాల బియ్యంతో పాటు ముత్యాల తలంబరాలు తీసుకొచ్చి మంగళసూత్రాలు ఇచ్చారు దేవాలయానికి. అవి ఇప్పటికీ నేను ఆయన పేరు మీద ప్రతి సంవత్సరం పాంచదేవి గారు పేరు చెప్పి ఆ తర్వాత ఐదారు మంగళసూత్రాలు వచ్చినాయి. అప్పుడు నా దగ్గర ఉన్నప్పుడు మూడే ఉండేవి, ఆరు ఏడు ఎనిమిది అయిపోయినాయి. అట్లా స్వామివారికి మంగళసూత్రాలతో చక్కగా రేపు రంగరంగ వైభవంగా కళ్యాణం నడిపిస్తాం. నమ పార్వతీపతే హరహర మహాదేవ. సుబ్బారావు గారు ఒకసారి రండి. కాశీ శ్యామలంద ప్రసాద్ గారిని సన్మానం చేస్తున్నారు. రామకృష్ణ రావాలి.
మాత్రే నమః. బీజాపూరగదేక్షు కార్ముకలసచక్రాబ్జ పాశోత్పలౌ వ్రీహ్యగ్రస్వ విషాణ రత్నకలశ ప్రోజత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా శ్లిష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితికరో విఘ్నేశ ఇష్టార్థదః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసంలో ఏటా వందల సంవత్సరాల నుంచి చిలుమూరు గ్రామంలో జరుగుతున్నటువంటి కళ్యాణము, రెండు కళ్యాణములు రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామివారి కళ్యాణము, అలాగే పార్వతీ రామలింగేశ్వర స్వామివార్ల కళ్యాణములు అత్యంత వైభవంగా జరగటం అనేటువంటి విశేషం ప్రపంచంలో అరుదుగా ఉండేది. అలాగే స్కాంద పురాణంలో కృష్ణవేణి మహాత్మ్యంలో చెప్పబడినటువంటి ఉభయ క్షేత్రములలో ఈ చిలుమూరు ఒక ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో అడుగుపెట్టిన వారు వారి వారి రంగాల్లో వారు చాలా అభివృద్ధిలోకి విజయ విజయ ప్రధా పథంలోకి నడుస్తూ ఉంటారనే దానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. అటువంటిది ఇప్పుడు ఇక్కడ చిలుమూరు గ్రామంబున గలవారలు మేలు కలుగగా కళ్యాణంబులు శివకేశవులకు ఆమని నల విశ్వావసువున మేలు కూర్చునుగాకన్. ఈ చిలుమూరు గ్రామంలో ఉండేటువంటి వారందరూ ఎంతో భాగ్యవంతులు, అదృష్టవంతులు. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఈ కళ్యాణోత్సవానికి, ముఖ్యంగా ఉత్తరాయణంలో వసంత ఋతువులో ఈ మధుమాసంలో జరిగేటువంటి శివకేశవులు ఇద్దరికీ జరిగేటువంటి కళ్యాణోత్సవములు అందరికీ కూడా మనం స్వామివార్లను రథం మీద చూడటం, అలాగే కళ్యాణోత్సవాన్ని చూడటం, ఇవి వారికి ఏటా జరిగే కళ్యాణాలు శాంతి కళ్యాణాలు. కనుక అంటే లోకక్షేమం కోసం, మన శాంతి కోసం మనకి వారి కళ్యాణం చేస్తున్నాం. ఆ విధంగా ఈ ప్రదేశంలో సమయానికి కాలే వర్షతు పర్జన్యః, సమయానికి వర్షాలు కురవటం, పృథివీ సస్యశాలిని, అన్ని పంటలు చక్కగా పండటం, అందరూ ఆయురారోగ్యాలతో ఉండటం, ఇటువంటివి అన్నీ కూడా ప్రత్యక్షంగా మనకి తెలిసేటువంటి విషయాలు. ఆ సందర్భంగా వివాహ మహోత్సవంలో జరిగేటువంటి, అంటే మానవ వివాహ వివాహ మహోత్సవాల్లో కూడా ఈ ఎదుర్కోవాలని వారు వీరు ఎదుర్కోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది వారి కళ్యాణోత్సవంలో కూడా ఎదుర్కోలు జరిగినట్లుగాను, అసలు ఈ పిల్లనిమ్మని అడగటానికి సప్త మహర్షులు సప్త ఋషులు వచ్చినట్లుగాను మనకి ఈ శివపురాణంలో, ఆ తర్వాత కాళిదాస మహాకవి రచించినటువంటి కుమార సంభవంలో వాటిల్లోనూ చక్కగా వర్ణించి చెప్పారు. కాబట్టి మగ పెళ్లివాడి అంటే పెళ్లి కొడుకు తరఫున వెళ్ళి అడిగేవారు. ఇప్పటికి కూడా మనకి కళ్యాణంలో అట్లాగే మాకు మా వంశానికి తగిన పిల్ల ఎక్కడ దొరుకుతుందో వెతికి పట్టండి అని నాలుగు దిక్కులకి ఆ కన్యావరణం కోసం అందరినీ పంపిస్తారు. నలుగురు బ్రాహ్మణోత్తముల్ని పండితుల్ని పంపిస్తారు. మీరు మంచి పిల్లను వెతికి పట్టండి, మా వంశానికి పేరు ప్రతిష్టలు తెచ్చే అమ్మాయిని పట్టండి అని పంపిస్తారు. అట్లా సప్త ఋషులు హిమవంతుడి దగ్గరకు వచ్చారు. హిమవంతుడు అనగా పార్వతీదేవి తండ్రి. పార్వతీదేవి తల్లి పేరు మేనాదేవి. మేనా హిమవంతులు ఆమె తల్లిదండ్రులు. పార్వతీదేవిని వివాహం చేసుకోవాలని పరమేశ్వరుడు అనుకున్నాడు. పరమేశ్వరుని వివాహం చేసుకోవాలని పార్వతీదేవి అనుకుంది. వాళ్ళిద్దరూ ఆది దంపతులు. వారు ఈ వివాహ మహోత్సవం ఒకరికొకరు వివాహం చేసుకుందాం అనుకున్నా కూడా స్వామివారికి పెద్దవాళ్ళు అడిగేవాళ్ళు ఎవరు అంటే తల్లిదండ్రులు ఎవరైనా ఉండి పిల్లవాడికి పెళ్లి చేయాలి. ఆయనకేమో తల్లిదండ్రులు లేరు.
వెళ్ళి పిల్లని వెతుక్కొచ్చేవాళ్ళు లేరు. అందువలన స్వామివారు రామలింగేశ్వర స్వామివారు సప్త ఋషుల్ని పిలిచారు. మీరు ఆకాశంలో ఉంటారు, మీకు అందరూ కనపడతారు, అన్నీ తెలుస్తారు, మీరందరూ మహర్షులు కాబట్టి మీరందరూ పోయి హిమవంతుడి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ అమ్మాయిని నాకు ఇమ్మని అడిగి రండి అని ఆయన పంపించారు. ఇదిగో ఇప్పుడు వారు ఇక్కడికి విచ్చేశారు. వారందరి పక్షాన వారందరూ అక్కడ వెనక మనకు కనపడకుండా ఉన్నారు. ఒక ఆయన మాత్రం మన ముందున్నారు. ఆయన అంగిరస మహర్షి. మహర్షుల్లో అంగిరసుడు చాలా వాగ్ధాటి కలవాడు. ఎదుటి వాళ్ళని ఎంతటి వాళ్ళనైనా కూడా తాను తన దారికి తెచ్చుకోగలిగినటువంటి మంచి ఆయన గొప్ప తార్కికుడు. అంటే న్యాయ సిద్ధాంతాన్ని, న్యాయవాదం ఇవన్నీ కూడా ఆయన బాగా చదువుకున్నటువంటి మహర్షి. అందువలన ఎంత కాదన్నా సరే చివరికి తన వాదం తన మాట విని అవుననేటట్టుగా చేస్తాడని మిగతా ఋషులందరూ ఈయన్ని ముందు పెట్టారు. కాబట్టి వారు ఇచ్చేశారు. అందువలన తల్లిదండ్రులు లేనట్టి పిల్లవాని పెళ్లి చేయగ వచ్చిన పెద్దలారా, మీకు స్వాగతమిదే హిమవంతుడు తెలుపుచుండే. మీకు హిమవంతుడు అతిథి మర్యాదలన్నీ చేస్తూ మహర్షులకు మీ వంటి వారు మా ప్రాంగణానికి రావటమే. ఇప్పుడు ఈ చిలుమూరే హిమవంతుడి రాజధాని. దీని పేరు ఓషధీప్రస్థపురం. ఈ ఓషధీప్రస్థపురం అంటే హిమాలయాలలో ఉండేటువంటి చాలా సంపన్నమైన చోటు అన్నమాట. అక్కడ వెండి బంగారం, అక్కడ తవ్వితే అన్ని రకాలైన ఓషధులు, చెట్లు అన్నీ కూడా ప్రపంచంలో ఈ సృష్టిలో అంతటిది మరి ఎక్కడా ఉండదు. అంత సంపన్నమైనదే ఓషధీప్రస్థపురం. హిమాలయాల్లో అన్నీ ఉన్నాయి. అటువంటి హిమాలయాలకు అందరూ వచ్చి పరమేశ్వరుడు కూడా హిమాలయాల్లో కూర్చుని తపస్సు చేసి వెళ్ళాడు. కనుక అటువంటి హిమాలయ పర్వతాలకు ఓషధీప్రస్థపురానికి మీరు వచ్చిన సందర్భంగా హిమవంతుడు గారు దంపతులు మీకు స్వాగతం చెప్తూ మిమ్మల్ని స్వాగతం ఎదుర్కోలు చెప్పి మీరు వచ్చిన తర్వాత మీరు ఎందుకు వచ్చారో ఏమిటో కనుక్కొని మీకు కావలసినవన్నీ కూడా ఏర్పాటు చేయమని మాకు చెప్పారు. కాబట్టి మేము వారి పురోహితులంగా మీకు కావలసినటువంటి కార్యక్రమాలన్నీ ఏమేమిటి అనేది చెప్పడం కోసమని మీకు స్వాగతం చెబుతూ ఉన్నాం. కనుక ఈ విశ్వావసునామ సంవత్సరంలో జరిగేటువంటి ప్రపంచ శాంతి, లోక శాంతి కోసం, లోక సంక్షేమం కోసం జరగబోయేటువంటి ఈ కళ్యాణోత్సవంలో ఈ ఎదుర్కోలు కార్యక్రమాన్ని ఇది ఎదురుకోలు అని చెప్పాలి, ఎదురుకోల అనకూడదు, అది ఎవరు కర్ర చూపించుకోకూడదు. ఎదురుకోలు ఇద్దరికీ కూడా మీరు మీరందరికీ మీకు స్వాగతం చెబుతూ మనం మీరు వచ్చినటువంటి కారణం ఏదో మా మహారాజు గారికి చెప్పండి. చెప్పిన దాన్ని బట్టి వారి వారి సందేహాలు మీకు, మీ సందేహాలు మాకు, వీటిని అన్నింటినీ పరిష్కరించుకుని ఏం జరుగుతుంది దీనికి ఈ కళ్యాణోత్సవానికి అందరం కూడా కొనసాగటం కోసమని ఇక్కడ ఈ కళ్యాణోత్సవం మొన్ననే జరుపుకుని ఉన్నటువంటి సీతారామ వారి సమక్షంలో ఈ ఈ చతుష్పథంలో ఈ గ్రామానికి దీనికి ప్రధానమైనటువంటి కూడలి కేంద్రంలో మీకు స్వాగతం చెప్తున్నాం, మీకు ఎదుర్కోలు చెప్తున్నాం. మీకు కావలసినటువంటి మధురమైన పదార్థాలు, పానకం ఇవన్నీ కూడా ఇచ్చి మీరు మా గ్రామంలో వచ్చి విశ్రాంతి తీసుకుని మీకు మీరు వచ్చినటువంటి పని చెప్పవలసిందిగా కోరుతున్నాం.